అన్నయ్య గారికి వందనాలు. నా పేరు రూతు, తిమోతి గారి సంఘం నుంచి వచ్చాను. నా ప్రశ్న ఏంటంటే, పరిశుద్ధాత్మ నిండుకొని వారై ఆ ఆత్మ వారికి వాక్యశక్తి అనుగ్రహింపగలది అన్య భాషలతో మాట్లాడసాగిరి, నిజమేనా? అన్య భాషలతో మాట్లాడారా? కానీ ఇప్పుడు అయితే లోకంలో పరిశుద్ధాత్మ నింపుకొని ఉన్నది, అన్య భాషలతో మాట్లాడతలేదు. మీ సంఘంలో అన్య భాషలతో మాట్లాడతలేదు, మా సంఘంలో మాట్లాడుతున్నారు. నిజంగా అన్య భాషలతో మాట్లాడుతున్నారా పరిశుద్ధాత్మతో నింపుకొని ఉంటే?
ఓకే అమ్మా. అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయం నుండి ప్రశ్న అనేటువంటిది సహోదరి అడిగారు. ఇక్కడ పరిశుద్ధాత్మ దిగి రావటం జరిగింది, నిజమది, ఎలాంటి సందేహం కూడా లేదు. బైబిల్లో ఏది చెప్పినా 100కి 100 పాలు నిజమే. నిజమేనా అని అడగాల్సిన పని లేదు, నిజమే అది. దేవుడు చెప్తే, దేవుని వాక్యం చెప్తే నిజమే అది. పెంతుకోస్తు అనే పండుగ దినం వచ్చినప్పుడు, పెంతుకోస్తు అనే సంఘం వచ్చినప్పుడు కాదు, పెంతుకోస్తు అనే పండుగ వచ్చినప్పుడు, పండుగ దినం వచ్చినప్పుడు, 2వ అధ్యాయం 1వ వచనం, అందరూ ఒక చోట కూడి ఉండిరి. వాస్తవంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ప్రవచనం అది, ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ ఎదురు చూపులన్నీ కూడా నిజమైనటువంటి దినమది. 2వ వచనము, అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనబడెను. వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది. ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాడు ఎలా వాళ్ళు మాట్లాడగలిగారు అంటే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది, అది ఆత్మ ఇచ్చినటువంటి శక్తి. కాబట్టి వాళ్ళు మాట్లాడారంటే అవును నిజం మాట్లాడారు. పరిశుద్ధాత్మ వారికి ఆ శక్తిని ఇచ్చాడు, వాళ్ళు మాట్లాడారు. అనేక మంది దాన్ని చూసి వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఏమిటిది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? 2వ అధ్యాయం 7వ వచనము, అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలీయులుగారా? అంటే గలిలీయులు అంటే చేపలు పట్టుకునేవాళ్ళు. ఇవాళ హఠాత్తుగా ఏ మోటోల్లో మొరటోల్లో లేకపోతే చదువు లేనోళ్ళు అంటాం కదా, హఠాత్తుగా ఆయన ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాడు అనుకోండి అనార్గలంగా, ఎట్లా ఉంటుంది ద్వారపూడిలో? ఏంటి నిజమా, ఏంటిది ఈయన మాట్లాడేది ఇంగ్లీషేనా? నిజం ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని పిలిపించి ఏంటి ఈయన మాట్లాడేది వినండి అన్నారు. విని నెంబర్ 1 ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పేసి అన్నారు. మీకేమనిపిస్తుంది?
రాత్రి ఏం జరిగింది చెప్పు, ఎవరొచ్చి నేర్పారు చెప్పు నీకని అడుగుతారా? ఒక రాత్రిలో అలా జరగదే. ఎప్పుడో చిన్నప్పటి నుంచి కుస్తీ పడుతుంటేనే ఇప్పటికి ఇంగ్లీష్ అవ్వట్లేదు. కాబట్టి హఠాత్తుగా ఎలా జరుగుతుంది? కాబట్టి వీరందరూ కూడా ఏమిటి అంటే వారి వారి ఇక్కడ పై వచనం కనుక చూసినట్లయితే 6వ వచనం, ఈ శబ్దం కలగ్గా జనులు గుంపులు కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడటం విని కలవరపడిరి. మీరు ఇక్కడ కనుక గమనించినట్లయితే దాదాపు 15 కంటే ఎక్కువ దేశాల నుంచి వచ్చారు. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వీళ్ళేమో గలిలీలు, చేపలు పట్టుకునే వాళ్ళు. ఈ చేపలు పట్టుకునే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వారి వారి స్వభాషతో మాట్లాడుతూ ఉన్నారు. హఠాత్తుగా ఇప్పుడు ఒక కర్ణాటక నుంచి ఒక బ్రదర్ వచ్చాడు అనుకోండి, మీరు కన్నడతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఎట్లుంటుంది? ఆశ్చర్యంగా ఉంటుంది. మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళందరూ కన్నడ అనర్గళంగా మాట్లాడుతుంటే ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే మీదేమన్నా కర్ణాటక అన్నా మీ ఇంట్లో వాళ్ళకి అక్కడికైనా సంబంధం అంటే ఏమీ లేదు మాకు సంబంధం అంటే, మరి ఎట్లా వస్తుంది ఈ శక్తి? అందుకనే అందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయినప్పుడు కింద చెప్తూ ఉన్నాడు, పార్థీయులు, మాదీయులు, 9వ వచనం ఎలామీలు, మెసపతోమియా, యూదయ, కపదోకియా, పొంతు, ఆసియా, పృగియా, పంపులియా, ఐగుప్తు అను దేశముల యందు వారు, కురేనే దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురం ఉన్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూద మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములు వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. కాబట్టి వాళ్ళు మాట్లాడింది నిజమంటే నిజం, వారి వారి భాషల్లో మాట్లాడారు. అయితే వాళ్ళకు కూడా అర్థం కాలేదు. 12వ వచనము, అందరూ విభ్రాంతి నొంది ఎటూ తోచక, అసలు వాళ్ళకి ఇటు ఏమి తోచట్లేదు, ఎట్లా ఎట్లా మాట్లాడటం సాధ్యమవుతుంది, ఎటూ తోచక ఇది ఏమోగును అని ఒకంతో ఒకడు చెప్పుకొనిరి. కొందరైతే ఉంటారుగా ఎప్పుడు కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యం చేసిరి. కొత్త మందు, పిచ్చి మందు ఏదో తాగారా, బాగా ఎక్కింది, ఆ రాయి ఎక్కింది, గుర్రాలు తాగే మందు అనుకున్నారేమో. అంటే మన ఊర్లలో అలా అంటారులే, అంటే వాళ్ళు అనుకున్నది కాదు, మన ఊర్లలో పిచ్చి మందు, గుర్రాలు తాగే మందు రా అని అంటూ ఉంటారు. అలాంటిది ఏదైనా పిచ్చి మందు తాగేసారేమో, క్రొత్త మద్యం అంటే వాళ్ళ భాషలో క్రొత్త మద్యం అంటే అదే, అలాగ అనుకున్నారు వాళ్ళు. అనుకొని మందు కొట్టడం వల్ల అలా మాట్లాడారేమో అని అనుకుంటున్నారు. ఈలోపు పేతురు పైకి లేచి, ఇది మందు కొట్టడం వల్ల మాట్లాడిన మాటలు మందు మాటలు కాదు, యోవేలు ప్రవక్త చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ కుమ్మరించబడినప్పుడు ఇలా జరుగుతుందని అన్నాడు కదా, అలా జరిగింది. కాబట్టి ఇది నిజమా అంటే నిజమే. పరిశుద్ధాత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించాడు, మాట్లాడారు. అయితే ప్రశ్న ఏమిటి అంటే, అది నిజమే, ఈరోజు అలా జరుగుతుందా? కొందరు అంటారు మీరు భాషల్లో మాట్లాడట్లేదు అంటే మీకు పరిశుద్ధాత్మ లేదు అని అంటారు. మేమైతే మాట్లాడుతున్నామని అంటారు. మీరు పరిశుద్ధాత్మను పొందుకోలేదు కాబట్టి మీరు మాట్లాడటం లేదు, మేము పొందుకున్నాం కాబట్టి మాట్లాడుతున్నారు. ఏ భాష మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ పైన చాలా భాషలు ఉన్నాయి, ఏ భాష మాట్లాడుతున్నారు మీరు?
పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదోకియా, పొంతు, ఆసియా, పృగియా, పంఫులియా, ఐగుప్తు, కురేనే దగ్గర, లిబియా, రోమా నుంచి వచ్చిన పరవాసులు, యూదులు, యూద మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు వాళ్ళ భాషలతో మాట్లాడారు. ఎదుటోడికి అర్థం కాని భాషతో మాట్లాడలేదు. అసలు భాష అంటేనే ప్రపంచంలో ఏదో ఒక ప్రజలు మాట్లాడుకునేది అయి ఉండాలి. వాళ్ళకి అర్థమయ్యే వాళ్ళ వాళ్ళ స్వభాషలో మాట్లాడారు. ఈరోజు మీరు పేరు పెట్టిన భాష ఎవరి భాష చెప్పండి. అసలు మీరు మాట్లాడే భాష భూమి మీద ఏ ప్రాంతంలో ఉందో చెప్పండి మొదట. ఏదో కేకరి బీకిరి నోటికొచ్చిన తిక్క తిక్క అరుపులన్నీ కూడా అరిచి దీనికి భాష అని ఒక పేరు పెడతారు. ప్రపంచంలో భాష అంటే ఎవడో ఒకడికి అర్థం కాలేదుగా, పోనీ మాకు అర్థం కాలేదు ద్వారపూడిలో వాళ్ళకి, ఇది ఎవరికి అర్థమైద్దో అడగండి. ఇది భూమి మీద ఏ ప్రాంతంలో వాళ్ళ భాష? బైబిల్లో అపోస్తుల కార్యగ్రంథం 2లో చెప్పిన భాషలు అవి కాదు. ఎదుటి వాళ్ళు ఏ భాషకు చెందిన వారో ఆ భాషతో మాట్లాడి దేవుని కార్యాలు చెప్పారు వాళ్ళకి. కాబట్టి ఈరోజు భాష నిజంగా పరిశుద్ధాత్మ మీకు గనక అనుగ్రహిస్తే మీరు దాన్ని నేర్చుకోకుండానే ఇక్కడ వీళ్ళు మాట్లాడినట్లే అనర్గళంగా మీరు మాట్లాడవచ్చు. కానీ ఈరోజు వీళ్ళు మాట్లాడేదంతా కూడా పచ్చి మోసం. అసలు అది భాషే కాదు. భూమి మీద ఎవ్వరు కూడా అలాంటి, అంటే ఇది మా ఊర్లో అంటారు తింగిరి భాషని, భూమి మీద ఉన్నటువంటి ఎవరు అలాంటి భాషలు మాట్లాడరు. అసలు అది భాషే కాదు, అది ఎవరికీ అర్థం కాదు. ఎవరికి అర్థమైతే చెప్పమనండి, వాళ్ళకే అర్థమైతే. పోనీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆయన్ని అడగమనండి, ఆ మాట్లాడిన భాష వాళ్ళ ఆయనకు అర్థమైందేమో, ఆయన మాట్లాడింది ఆమెకు అర్థమైందేమో, పోనీ వాళ్ళిద్దరు మాట్లాడేది పిల్లలకి అర్థమైద్దేమో, పోనీ మీ సంఘంలో ఇంకొకరిని అడగండి, ఎవరికైనా అర్థమైద్దేమో. కాబట్టి నిజమేమిటి అంటే అసలు అది భాష కాదు. ఈరోజు భాష అని వాళ్ళు భ్రమపడుతూ వాళ్ళు ఎదుటి వాళ్ళని ఒక భ్రమలోనికి తీసుకుని వెళ్తున్నారు. కానీ భాష అనేటువంటిది అపోస్తుల కార్యగ్రంథం 2లో వాళ్ళు మాట్లాడిన భాషలు ఎట్లా ఉన్నాయంటే ఎదుటివారు ఏ భాషకు చెందిన వారో వారి వారి స్వభాషతో మాట్లాడారు, స్పష్టంగా అర్థమయ్యేటట్లుగా మాట్లాడారు. మరి ఈరోజు లేదే అంటే వాళ్ళకు కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. ఇలా మాట్లాడమనండి. ఇంగ్లీష్ అక్షరం ముక్క నేర్చుకోకుండా ఇంగ్లీషులో మాట్లాడమనండి, ఒప్పుకుందాం. కన్నడ ఒక్క అక్షరం ముక్క రాకుండా కన్నడ సహోదరుల దగ్గరికి బైబిల్ తీసుకొని వెళ్ళి అనర్గళంగా కన్నడలో సువార్త చెప్పమనండి, ఒప్పుకుందాం. అప్పుడప్పుడు మేము తమిళనాడు కొన్ని ప్రాంతాలు వెళ్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళినప్పుడు మాకు రాకపోతే ఏం చేస్తూ ఉంటామంటే మేము చెప్పే తెలుగులోనో ఇంగ్లీష్లోనో చెప్పి పక్కన వాళ్ళని తర్జుమా చేయమంటాం.
అదే ఇక్కడైతే అవసరం లేదు, అనర్గళంగా ఆ భాషలో మాట్లాడేస్తారు. మరి మీకు అంత అనర్గళమైనటువంటి భాష కనుక వస్తే మీరు బైబిల్ని పట్టుకొని మీరు నేర్చుకోనటువంటి భాషలో అనర్గళంగా మాట్లాడండి, ఖచ్చితంగా అది పరిశుద్ధాత్మ మీకు ఇచ్చినటువంటి శక్తి అని అంగీకరించడం జరుగుతుంది. కాబట్టి నేడు జరిగేటువంటిది ఏమిటి అంటే, నేడు జరుగుతున్నదంతా కూడా మోసం జరుగుతూ ఉంది. అటువంటి భాష అనేటువంటిది ఈరోజు మాట్లాడటం లేదు. వాళ్ళు మాట్లాడేటువంటిది అసలు భాషే కాదు, దానికి అర్థమే లేదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా మోసపోవద్దు. బైబిల్లో ఇచ్చినటువంటి భాషలు ప్రజలు నిజంగా మాట్లాడుకునే భాషలు, వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఏంటి మన స్వభాషలో వీళ్ళందరూ మాట్లాడుతున్నారే అని. కాబట్టి అలా మాట్లాడింది పరిశుద్ధాత్మ అనుగ్రహించినటువంటి భాష. ఇక చివరిగా ఇందులో ఉన్నటువంటి పాయింట్ ఏమిటి అంటే, ఈ భాషలో లేకపోతే భాషలకు అర్థాలు చెప్పటాలు మీరు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయం కనుక చూసినట్లయితే, ఇక్కడ దీన్ని ఒక్కదాన్ని చెప్పి నేను కన్క్లూడ్ చేస్తాను, ఎందుకంటే ఈ ప్రశ్న తర్వాత అక్కడికే వెళ్తుంది. 12వ అధ్యాయము మనం గమనించేటప్పుడు 12వ అధ్యాయంలో మనము 8వ వచనం నుంచి 10వ వచనం వరకు చూసినప్పుడు కృపావరాలు అని తెలియజేస్తూ ఉంటాడు. ఇక్కడ 9 కృపావరాలు ఉన్నాయి. ఈ కృపావరాలు, ఈ 9 కృపావరాల్లో భాషలు కూడా ఒకటి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మాత్రమే కాదు, క్రొత్త నిబంధనలో మనం గమనించినప్పుడు కృపావరాలను దేవుడు క్రైస్తవులకు కూడా ఇచ్చాడు. క్రైస్తవులు కూడా భాషలు మాట్లాడారు, భాషలకు అర్థాలు కూడా చెప్పేటువంటి వారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఇప్పుడు ఈ కృపావరాలు అనేటువంటివి లేవు, అంతరించిపోయినాయి. కొందరు ఏమంటారంటే వీటిలో కొన్ని రైట్ కొట్టి ఇది ఉంది, ఇది ఉంది, ఇది లేదు ఇప్పుడు అని అంటూ ఉంటారు. కృపావరాలు 9. కృపావరాలు ఉన్నాయంటే 9 ఉండాలి, లేవు అంటే 9 లేవు. అంతేగాని మీకు ఇష్టమైన దాన్ని రైట్ కొట్టి ఇది ఉంది, మీకు ఇష్టం కాని దాన్ని తప్పు కొట్టేసి ఇది లేదు అంటానికి కుదరదు. కాబట్టి దేవుడు కృపావరాల్ని ఉంచితే అన్నీ 9 ఉండాలి, తీసివేస్తే అన్నీ తీసివేయాలి. ఎందుకు ఇచ్చాడు అసలు కృపావరాలు? ఇది అసలు ప్రశ్న. ప్రతిదానికి కూడా ఒక ఉద్దేశం ఉంటుంది. ప్రతిదానికి కూడా దేవుడు దేన్నైనా ఇచ్చాడు అంటే ఒక ఉద్దేశం ఉంటుంది. ఎందుకు ఇచ్చాడు కృపావరాలు? ఖచ్చితంగా ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం కనుక నెరవేర్చబడింది అనుకోండి, అప్పుడు అది తీసివేయబడవచ్చు. కృపావరాలు ఎందుకు ఇచ్చాడు మొదటి శతాబ్దంలో? అప్పటికి వారికి వ్రాయబడినటువంటి వాక్యం లేదు. ఈవేళ మన చేతిలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను అపోస్తల కార్యాలు, పౌలు పత్రికలు, సాధారణ పత్రికలు చదువుకుంటున్నాం. మన క్రైస్తవ జీవితం ఏం చేయొచ్చో ఏం చేయకూడదో మనం ఇవన్నీ కూడా చదువుకుంటున్నాం. ఉదాహరణ కొరింథీయులకు అక్కడ ఒక వివాహాన్ని గురించినటువంటి సమస్య వచ్చింది, పత్రిక రాశాడు. అది చదువుకుంటే కానీ వాళ్ళకి అర్థమైంది. మరి కొరింథీ పత్రిక రాయకపోతే? కాబట్టి వాళ్ళకి క్రైస్తవ జీవితం ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది దేవుడు ఈ విధంగా మాట్లాడించి వారికి తెలియజేసేవాడు.
వ్రాయబడినటువంటి లిఖితపూర్వకమైన వాక్యం లేదు కాబట్టి 13వ అధ్యాయంలో అదే చెప్తూ ఉంటాడు, పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. కాబట్టి వాళ్ళని తాత్కాలికంగా నడిపించటం కొరకు వాటిల్ని ఇచ్చాడు. అవి తాత్కాలికంగా నడిపించటానికి, పూర్ణము కానటువంటివి, కృపావరాలు పూర్ణం కానివి. ఎప్పుడైతే పూర్ణమైంది వచ్చిందో ఇక వాటితో పని ఉండదు. ప్రకటన గ్రంథం వ్రాయబడింది, ముగించబడింది. ముగించబడిన తర్వాత మనందరి చేతిలోకి దేవుని వాక్యం వచ్చింది. ఇప్పుడు ఏదైనా ఒక దాని గురించి ప్రశ్న వచ్చింది అనుకోండి, ప్రశ్న వస్తే మనం ఇందులో కొరింథీ పత్రిక తీ, లేకపోతే రోమా పత్రిక తీ, అందులో ఏముంది అట్లా మనం నడుచుకోవాలి. ఆ రోజు వాళ్ళకి అది లేదు కాబట్టి వాటిని తాత్కాలికంగా కృపావరాల చేత నడిపించడం జరిగింది. ఇక ఇప్పుడు మనకేమిటి అంటే దేవుని ద్వారా ఇవ్వబడినటువంటి పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన వాక్యము. కాబట్టి క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉన్నాయి. చిట్ట చివరి పుస్తకం ప్రకటన గ్రంథం. 28వ పుస్తకం ఎవరూ రాయబోయేది లేదు. ఇది నిజం. మా అమ్మగారికి దేవుడు మాట్లాడతాడు, మా అమ్మగారికి దేవుని మాటలు వస్తాయి. నేను చెప్పే ఒకసారి, మీ అమ్మగారికి అయ్యగారికి దేవుని మాటలు వచ్చినా ఈ రాసి బైబిల్లో పెట్టడం కుదరదని. ఎందుకంటే 27 పుస్తకాలు ప్రకటన గ్రంథము, మీ అమ్మగారు అయ్యగారు ఇంకో పుస్తకం రాసి ఇందులో పెట్టడానికి కుదరదు. పోనీ బయట సంఘాల్లో కాదు, మీ అమ్మగారికి అయ్యగారికి వచ్చిన మాటలు రాసి మీ బైబిల్లో పెట్టడానికి కూడా కుదరదు. మీ సంఘంలో ఉన్న బైబిల్లో పెట్టడానికి కూడా కుదరదు. కావాలంటే మీరు అంగీకరిస్తారా అంటే అట్లెట్లా అంగీకరిస్తాంలే అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? బైబిల్లో ఉన్న దేవుని మాటలకి అవి సమానం కాదనేగా. కాబట్టి మన మనస్సాక్షికి అర్థమవుతుంది వారి మాటలు ఏమిటి అనేటువంటిది. కాబట్టి పరిశుద్ధాత్మ వారికి భాషలు అనుగ్రహించాడు. భాషలు అనేటువంటి వాళ్ళు మాట్లాడారు నిజం. అపోస్తులకు మాత్రమే కాదు, మనం గమనించేటప్పుడు అక్కడ మొదటి శతాబ్దంలో ఉన్న సంఘాలకు కూడా ఇది కృపావరాలు 9 ఒకటి భాషలు మాట్లాడటం వారికి కూడా ఇచ్చాడు. తాత్కాలికంగా ఒక ఉద్దేశం కొరకు వ్రాయబడిన వాక్యము లేదు కాబట్టి వారిని నడిపించడానికి ఇచ్చాడు. ఎప్పుడైతే వ్రాయబడిన వాక్యం వచ్చిందో, పూర్ణమైంది వచ్చిందో, పూర్ణము కాంది నిరర్ధకమవుతుంది. అందుకనే ఇప్పుడు అవి లేవు.